మీ పనిలో ఒక బ్రోకర్ ఉన్నాడు. మీ పనిలో ఒక బ్రోకర్ ఉన్నాడు.
ఉన్నాడా?
ఉన్నాడు. ఆ బ్రోకర్ ఏం చేసినాడు మాకే.
అంటే నా దగ్గర రాకుండా చేసేవాళ్ళు, వాళ్ళ పేరు చెప్పడం అనవసరం. నిజం తప్పు మాట్లాడడం లేదా?
నిజం.
నిజం తప్పు మాట్లాడడం లేదా?
నిజం. అన్న వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని రండి. ఒకసారి వీడియో చూడండి, మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడు అన్నదానికి పోదామా, పని ఎలా ఉంది తెలిసిపోతుంది.
ఇప్పుడు అన్నది అన్న, మన ఊరేది?
మన గద్వాల జిల్లా కీటిదొడ్డి మండలం వెంకటాపురం.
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 అన్నకు వచ్చేసి నేను రేటు 23 చెప్పడం జరిగింది. ఆ కస్టమర్లకే నేను కూడా
గద్వాల దాటి 30 కిలోమీటర్ల నుండి వచ్చిన అన్న వీడియో చూసి వచ్చిన నేను. ఎవరిని అడగలే, అన్న వీడియో చూసే వచ్చిన. కర్నూలు అడ్రస్ కూడా మనకు తెలియదు, అన్న వీడియో చూస్తేనే ఇక్కడ వచ్చిన నేను.
అంటే నాకంటే బాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అంటే నాకంటే బాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు.
మీ పని చేసి ఇడిచిపెట్టాల, మీ పని చేసి ఇడిచిపెట్టాల. లే మనం నువ్వు మోజే మాకు తెలుసు, లే మనం నువ్వు మోజే మాకు తెలుసు. ఎందుకంటే ఈ మధ్యలో వ్యక్తులు వచ్చిండ్రు కదా ఆపేస్తారన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలో వ్యక్తులు వచ్చిండ్రు కదా ఆపేస్తారన్నమాట.
బయటకు పోయిన తర్వాత లోకులు కాకులు. ఇప్పుడు నువ్వు నాకు నచ్చొచ్చు, ఆ మనిషి నాకు నచ్చడు, ఆ మనిషి గురించి చెడు చెప్తా, నీ గురించి మంచి చెప్తా.
అది
ఇది చుట్టుపక్కల ఎట్టంటే ఒకరిని మంచిగా చెప్తారు, ఒకరిని చెడు చెప్తారు.
అది సాధ్యమే.
ఇప్పుడు ఇన్ని రోజులు మీరు నిలబడి వచ్చినారంటే ఒక మనిషి పై నమ్మకంతో, అదే వేరే వాళ్ళని కలిసింటే ఆ మనిషి దగ్గర పోవద్దు, పని బాగా చేయడు, అట్ట చేస్తాడు ఇట్ట చేస్తాడు, మీరు ఎట చేపించుకుని అట చేపించుకుని అంటే మధ్యలో పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు అనమాట.
మీ పనిలో ఒక బ్రోకర్ ఉన్నాడు. మీ పనిలో ఒక బ్రోకర్ ఉన్నాడు.
ఉన్నాడా?
ఉన్నాడు. ఆ బ్రోకర్ ఏం చేసినాడు మాకే. నేను అడ్రస్ ఇస్తాను, ఆ అడ్రస్ పైన పో, నేను ఇంతలో చేపిస్తా అని అన్నాడు.
అవునా?
అన్నదానికి నేను ఫస్ట్ రావాలనుకున్న వీడియో చూసిన గద్వాల నాది అన్న వీడియో చూసి రావాలని ఫస్ట్ అన్న నుండి బయలుదేరి వచ్చిన. కర్నూలుకి వచ్చినాక ఏమైంది, నాకు ఈ అన్న షాప్ అడ్రస్ దొరకలేదు. నాకు ఫస్ట్ ఎంట్రీ ఏ రోజు అడ్రస్ దొరికింది, ఫస్ట్ ఎంట్రీ ఏ రోజు అడ్రస్ దొరికింది. అక్కడికి పోయితే అడ్రస్ అడిగితే అంతకన్నా బెటర్ మేము కుట్టిస్తాము, అంతకన్నా బెటర్ మేము కుట్టిస్తాము అని అన్నోళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఆపేసి ఆపేసి ఇక్కడ ఇక్కడే ఉంటారు, ఇంకా మస్తున్నారు.
మధ్యలో.
అక్కడ తొలకపోయి అట్ట తొలకపోయినారు. కానీ నాకు మనసు అంత అలే ప్యాచ్ వర్క్ బండి చేపించుకొని అయినా కూడా వాళ్ళు చెప్పినా వినలేను, మళ్ళీ అన్న దగ్గరకు వచ్చిన, చెప్పినా వినలేను, మళ్ళీ అన్న దగ్గరకు వచ్చిన. నేను ఏమనుకున్నాను, బండికి ఇంకా వేసిస్తా అన్నట్లా ఉంది బండి పని, తక్కువేం లేదు పని, ఇంకా ఎక్కువనే ఉంది కానీ తక్కువ లేదు పని. చూడండి ఫస్ట్ బండి చూసి ఫస్ట్ పని అయిన తర్వాత మాట్లాడండి. నేను.